పోలీసులపై నిప్పులు చెరిగిన ఏపీ రాష్ట్ర హైకోర్టు. హైకోర్టు అన్నా లెక్కలేదా, ఇది ధిక్కారమే అని చెప్పేసి హైకోర్టు తీవ్ర ఆగ్రహం వెలిబుచ్చింది. సెక్షన్ వన్ వన్ వన్ను ఎప్పుడు పెట్టాలో స్పష్టంగా చెప్పాం, అయినా కూడా ఎడాపెడా ఆ సెక్షన్ కింద కేసులు పెట్టేస్తున్నారు. ఎప్పుడో నమోదు చేసిన కేసులో ఇప్పుడు అదనపు సెక్షన్లు పెడతారా? మా ఆదేశాలున్నా కూడా అదనపు సెక్షన్లను ఎలా చేరుస్తారు? సుల్లూరుపేట ఇన్స్పెక్టర్ ఉద్దేశపూర్వకంగానే ఇలా చేశారు. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది కోర్టు ధిక్కారమే. ఎందుకు చర్యలు తీసుకోరాదో స్వయంగా హాజరై చెప్పాలి. ఇంకా ఒక అత్యున్నత న్యాయస్థానం ఇంతకంటే గట్టిగా మందలించిన దాఖలాలు మనం ఎప్పుడు కూడా చూడలేదండి. మా అధికారాన్నే సవాలు చేస్తున్నారు, పరిధులు దాటి వ్యవహరిస్తున్నారు అని చెప్పేసి హైకోర్టు వాళ్ళు తీవ్ర ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. నిప్పులు చెరిగారు, మొట్టికాయలు వేశారు పోలీస్ డిపార్ట్మెంట్పై. ఇక్కడ మనం పోలీసులని డైరెక్ట్గా అనడానికి వీల్లేదండి, ఎందుకంటే వాళ్ళ పనిని వాళ్ళు సక్రమంగా నిర్వర్తించడానికి వీలు లేకుండా అక్కడి నుంచి ఆర్డర్స్ వస్తాయి. ఆ అక్కడ అన్నది ఎక్కడో మీ అందరికీ కూడా బాగా తెలుసు. వాళ్లకు రోజు బ్రీఫింగ్లు వస్తాయంట, లేదు లేదు వాడిని వెళ్ళి పట్టుకో, వీడిని వెళ్ళి పట్టుకో, వాడిని పైన కేసు పెట్టు, వీడిపైన కేసు పెట్టు, వాడు ఏదో చిన్న పోస్ట్ పెడితే వన్ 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 కేసు పెట్టు వాడిపైన అని. సార్ పెట్టకూడదు కదా సార్ అంటే, ఎందుకు మీకు ఎందుకు మేము చెప్తున్నాం కదా, అక్కడొక్కడే కాదు ఒక పదిహేడు చోట్ల మేము కేసులు పెడతాము. ఇది ఏ ఒక్క చోటో జరిగే విషయం కాదు, తంతు కాదు. వాళ్ళను అన్ని ఊర్లు తిప్పాలి, వాళ్ళని హింస పెట్టాలి, వాళ్ళని టార్చర్ పెట్టాలి. వాళ్ళని అలా టార్చర్ పెడితే మేము ఏమి చేసినా ఎవరు అడగకూడదు. ఇసుక దందాలు చేసినా అడగకూడదు, బెల్ట్ షాపులు విపరీతంగా మేము ఓపెన్ చేసినా అడగకూడదు, నడి రోడ్డు పైన నరికి చంపినా అడగకూడదు, చిన్నపిల్లలు మాయమవుతున్నా కూడా అడగకూడదు. మేము విశృంఖలంగా విజృంభిస్తాము. మేము అధికారం పొంది ఇదొక నియంతృత్వ పోకడలాగా మాకు అధికారం శాశ్వతం అనే భావనలో మేము ఉన్నాం కాబట్టి మేము ఇష్టారీతిన మేము చేస్తాము, చెలరేగిపోతాము, ప్రజలకు చెప్పింది చేయము. అధికారంలోకి వచ్చిన వెంటనే సూపర్ సిక్స్లు అన్నాము, కానీ మేము ఇవ్వము. ఎందుకు ఇవ్వము అన్న కారణం కూడా మేము ఏం చెప్తామంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన మేము బురద జల్లే ప్రయత్నం చేస్తాం. అటుపక్క నుంచి ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధము అంటే వాళ్ళపైన వన్ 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 కేసులు పెట్టండి, వాళ్ళని జైళ్ళల్లో పెట్టండి, జైళ్ళల్లో మగ్గనివ్వండి అని చెబుతూ వీళ్ళు చేస్తుంటే లాస్ట్కి హైకోర్టు కూడా అసహనం వ్యక్తం చేసి చికాకు పడి హైకోర్టుకి అత్యున్నత న్యాయస్థానానికి చిర్రెత్తుకొచ్చి మొట్టికాయలు వేసే కార్యక్రమం చేస్తుంది ఈరోజు హైకోర్టు.
ఎంత దారుణంగా ఉన్నాయండి రాష్ట్రంలో పరిస్థితులు. ఇప్పుడు ప్రతిదీ నారా లోకేష్ చెప్పి చేస్తున్నాడా, chandrababu చెప్పి చేస్తున్నాడా, పవన్ కళ్యాణ్ చెప్పి చేస్తున్నాడా అంటే నా దగ్గర సమాధానం లేదు. కానీ వాళ్ళ కార్యకర్తల్లో ఆ విషబీజాలైతే వాళ్ళు నాటుతున్నారు. వందల కేసులు పెడతాం అవతల వారిపైన, మీ పైన ఒక్క కేసు కూడా మేము పెట్టము అన్నదానికి చక్కటి ఉదాహరణ నిన్న ఆ చేబ్రోలు కిరణ్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలు. ఒంట్లో భయం ఉంటే అటువంటి మాటలు బయటకు వస్తాయండి, క్షణికావేశం కాదు. ఇప్పుడు ఏదైనా నా ఇంటి కుటుంబ సభ్యులనో లేకపోతే నా మీదికి ఎవరైనా వస్తే నేను క్షణికావేశంలో దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో నేను ఒకటి రెండు మాటలు మాట్లాడినా కానీ అది కూడా సంయమనం పాటించాలి. అంటే ఇది ప్రాణం మీదకి వచ్చినప్పుడు ఏదైనా చేస్తే అర్థం చేసుకోవచ్చు, అది క్షణికావేశమో లేకపోతే కాపాడుకునే ప్రయత్నం అనుకోవచ్చు. కానీ అసలు సమయం సందర్భం లేదు, అసలు కుటుంబ సభ్యుల్ని లాగాల్సిన అవసరం లేదు. అంత ఉన్మాదుల్లాగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారంటే ఎటువంటి ట్రైనింగ్ వస్తుంది, ఎటువంటి భరోసా వస్తుంది ఆలోచన చేయండి. ఈరోజు హైకోర్టు వాళ్ళు ప్రస్తావించేది కూడా అదే, అవతల వాళ్ళ నోరు నొక్కడానికి, నోరు తెరవకుండా చెయ్యడానికి ఇష్టారీతిన ఇష్టారీతిన వన్ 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 బిఎన్ఎస్ భారత న్యాయ సంహితలోని వన్ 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 చట్టాన్ని సెక్షన్ని యూజ్ చేసి అంటే గొంతు నొక్కడమే, కానీ మా వాళ్ళని మేము ఏమీ చెయ్యము అని ఇష్టారీతిగా వ్యవహరిస్తుంటే హైకోర్టు వాళ్ళు కూడా ఆశ్చర్యపోతున్నారంట. ఏమిరా ఇది ప్రజాస్వామ్యమా కాదా, వ్యవస్థలపైన గౌరవం ఉందా లేదా? హైకోర్టు వాళ్ళు వన్ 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 పెట్టకండి, సోషల్ మీడియా కార్యకర్తలపైన ఇంకొక దానిపైన కేసులు పెట్టేటప్పుడు వన్ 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 యూజ్ చేయకండి అంటే దాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తున్నారు. ఇంకా హైకోర్టు అంటే కూడా మీకు గౌరవం లేదా అని చెప్పేసి వాళ్ళు హైకోర్టు ఈరోజు విస్మయం వ్యక్తం చేసింది. హైకోర్టు ఆదేశాలంటే పోలీసులకు లెక్కే లేకుండా పోయింది. సెక్షన్ వన్ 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 ఎప్పుడు ఎలాంటి సందర్భాల్లో వాడాలో స్పష్టంగా చెప్పాం, అయినా ఉద్దేశపూర్వకంగా ఆ సెక్షన్ కింద కేసులు నమోదు చేయడం అంటే మా ఆదేశాలను ధిక్కరిస్తున్నట్టే. ఎప్పుడో నమోదు చేసిన కేసులో మీ ఇష్టం వచ్చినట్టు ఇప్పుడు అదనపు సెక్షన్లు ఎలా చేరుస్తారు అంటే ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్టు కాదా? ఇది ఎంత మాత్రం ఆమోదయోగ్యం కాదు. సుల్లూరుపేట ఇన్స్పెక్టర్ చర్యలు న్యాయ వ్యవస్థను తక్కువ చేసి చూపేలా ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా పరిగణిస్తూ ఆ ఇన్స్పెక్టర్కు కోర్టు ధిక్కార చట్టం కింద ఫామ్ వన్ నోటీసులు జారీ చేస్తున్నాం. ఇక్కడ పోలీసులు కూడా బలిపశువులు అవుతున్నారండి. అంటే పోలీసు వ్యవస్థని మేము అడ్డుగోలుగా వాడుకుంటామని చెప్పేసి వాళ్ళు ఇలా బహిరంగంగా, ఇప్పుడు నారా లోకేష్ ఎక్కడ గొప్ప అనుకుంటున్నాడంటే అండి, మేము ఇష్టారీతిన కేసులు పెడతాము, ఇష్టారీతిన చెలరేగిపోతాము, ఇష్టారీతిన మేము ప్రభుత్వాన్ని నడుపుతామంటే అదేదో కొత్త పిచ్చోడు పొద్దురగడు అంటారు కదా, ఆ టైపులో ఏదో సునకానందం పొందుతున్నాడు. అబ్బా చూసారా, నన్ను చూసి ఎంత భయపడుతున్నారు, నన్ను చూసి ఎంత భయపడుతున్నారు అని.
పిచ్చి కుక్కల్ని, గజ్జి కుక్కల్ని చూసి భయపడతారండి ఎవరైనా కానీ. మామూలుగా జనజీవన స్రవంతిలో తిరిగే వాటి గురించి మాట్లాడుతున్నాను. ఇంకా అంతకంటే మనకు భయపడాల్సిన అవసరం ఎందుకుంటుందండి? మన పనులు మనం సక్కంగా చేసుకుంటుంటే మన జోలికి ఎవరు రారు. కెలికి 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 దీన్ని ఎలా చేస్తున్నారంటే, ఇప్పుడు పెద్దవాళ్ళుగా ఉండి వాళ్ళు ఏం చెప్పాలి, ఏం చేయాలి, వద్దురా ఇటువంటివి చేయకూడదు అని చెప్పాలి. కానీ నారా లోకేష్ రెచ్చగొడుతూ డైరెక్ట్గా పబ్లిక్ తెలిసేలాగా చేస్తున్నాడండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇటువంటివి లేవు. చిన్నపిల్లలు వదిలేద్దాం, ఏదో తెలిసి తెలియక చేస్తున్నారని చెప్పేసి కౌన్సిలింగ్ ఇవ్వడము, వార్నింగ్ ఇవ్వడము అది ఉంటుంది. కానీ ప్రతి ఒక్కడిపైన వన్ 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 సెక్షన్ పెట్టడము అంటే ఏది రాజద్రోహం, దేశద్రోహం, దానికి పెట్టే కేసులకు పెట్టే సెక్షన్ అండి అది వన్ వన్ వన్. అవి పెట్టడము, రిమాండ్లో పెట్టడము, హింసించడము, కొట్టడము, రెడ్డి లంజా కొడకల్లారా అని తిట్టిపించడము, బూటకాలతో తన్నిపించడము, ఎక్కడికి పోతుందండి సమాజం? నారా లోకేష్ గారికే చెప్తున్నాను, లోకేష్ గారు, మీరు ఈరోజు ఏదో నేను ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాను, నాకు సొంత రాజ్యాంగం ఉంది, నాదొక సపరేట్ దేశం, ఇది ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో లేదు, అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని నేను కంప్లీట్గా పక్కన పెడుతున్నాను, నా ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని నేను అమలు చేస్తున్నాను అని చెప్పేసి మీరు సునకానందం పొందుతున్నారేమో. ప్రజలు చూస్తూ ఊరుకోరు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు. మీది మీ నాన్నది కాదు ఈ స్టేట్, మనది ప్రజాస్వామ్య దేశం. ఏదో దేశానికి రాజులున్నట్లు నువ్వు యువరాజు, మీ నాయన రాజు కాదు. ఇది ప్రజాస్వామ్య దేశం, గుర్తుపెట్టుకో. నేను చెప్పడం కాదు, స్వయంగా హైకోర్టు చెప్తుంది. మా మాటలను కూడా ధిక్కరిస్తారా అని చెప్పేసి హైకోర్టు అసహనం వ్యక్తం చేస్తుందంటే ఎంతగా వ్యవస్థల్ని నిర్వీర్యం చేస్తుందో ఈ ప్రభుత్వం ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. నేను పోలీసులను ఎక్కడ తప్పుపట్టట్లేదండి. పోలీసులు వాళ్ళు జాబ్ చేయడానికి వాళ్ళు ఆ పదవి తీసుకున్నప్పుడే, ఆ పొజిషన్ తీసుకున్నప్పుడే వాళ్ళు సమాజానికి మేలు చేయాలని ఆలోచించి వాళ్ళు ఆ వృత్తిలోకి వస్తారు. కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేయకుండా, ఇప్పుడు సుల్లూరుపేట ఇన్స్పెక్టరు ఇంకా ఆయనకు పొలిటికల్ అఫిలియేషన్స్ ఉన్నాయో లేకపోతే టీడీపీ సానుభూతిపరుడో నాకు తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అతని చేత కూడా ఎటువంటి పనులు చేయించేది ఆ పైన ఉన్న వాళ్ళే. ఆ పైన వాళ్ళు ఎవరో, ఆ పైన వాళ్ళు ఎవరో మీకే తెలుసు. This is absolute rubbish అండి. అంటే ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ప్రజలు భయాందోళనలతో బ్రతుకుతున్నారు, బిక్కుబిక్కుమంటూ బతికేడుస్తున్నారు. ఏమీ చెప్పినా హామీలేమి నెరవేర్చట్లేదు. పైగా ఈ ఈ ఎక్స్ట్రా మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది ప్రజలకి నచ్చట్లేదు, అసహించుకుంటున్నారు. నేను ఓ పది మందితో మాట్లాడితే ఆంధ్రప్రదేశ్లో, అంటే ఏం మా పార్టీ వాళ్ళని కాదు, ఫ్రెండ్స్ న్యూట్రల్గా ఉన్న వాళ్ళు అసలు ఏం బాగలేదు ఈ ప్రభుత్వం అని చెప్తున్నారు. చండాలంగా ఉంది అసలు పరిపాలన అన్నది, గాడి తప్పింది. ఉన్మాదం, ఈ అక్కసు, ఈ రివెంజ్ పాలిటిక్స్, ఇవే రాజ్యం ఏలుతున్నాయి రాష్ట్రంలో అని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తున్నారు. నారా లోకేష్, నీ మంచి కోరే చెప్తున్నా, ఇది ఎక్కువ కాలం కొనసాగదు నారా లోకేష్. ఇప్పుడు ఇట్లా చేసుకుంటూ పోతాను, ఒక నియంతృత్వ పోకడలకు నేను బీజం వేస్తాను, నేను దాంట్లో ఆనందం పొందుతాను అంటే మనది ప్రజాస్వామ్య దేశం. మాకు వ్యవస్థలపైన గౌరవం ఉంది, పోలీస్ వ్యవస్థ పైన గౌరవం ఉంది, న్యాయస్థానాలపైన గౌరవం ఉంది. మాకు అంబేద్కర్ గారు, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం పైన మాకు నమ్మకం ఉంది. నీ ఎర్రబుక్కు రాజ్యాంగం నువ్వు మీ నాయన చదువుకోండి. త్వరలోనే ఆ ఎర్రబుక్కు రాజ్యాంగం మీకు ఎంత చేటు తెస్తుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే బుద్ధి చెప్తారు.